vivekananda ల వారి గురించి మనం పొగుడుతాం, ఆయన విగ్రహానికి ఇదే వేస్తాం, ఆయన గురించి ఫోటోలు పెడతాం. అయితే దాని వెనకాల ఉండే రహస్యం, దాని వెనకాల ఉండే ఆయన సాధన, తపస్సు. మొట్టమొదటి వాక్యం ఏమిటి ఉపయోగించింది ఆయన? సభను ఎలాగా ఆయన ఉద్దేశించి మాట్లాడారు? Sisters and brothers of America. ఇంగ్లీష్లో ఆయన ప్రసంగించారు ఆ అమెరికా ఆర్ట్ ఇన్స్టిట్యూట్లో చికాగోలో. ఏమన్నారు ఆయన? Sisters and brothers of America. ఎన్ని పదాలు ఉన్నాయండి? కేవలం ఐదు పదాలు, ఇంగ్లీష్ పదాలు. దాంట్లో అమెరికా వదిలేయండి, కేవలం నాలుగు పదాలు మాత్రమే, common noun, sisters and brothers of America అని పెట్టిన వెంటనే ఎవరెవరు ఆయన జీవితం చదవలేదో ఆయనే స్వయంగా లెటర్ రాస్తారు ఇండియాకి. There were seven thousand people in the audience spontaneously got up and started clapping and clapping for two minutes thirty seconds. నూట యాభై సెకండ్లు చప్పట్లు కొట్టారు ఐదు వాక్యాలకు మాత్రమే. దాని వెనకాల ఏం ప్రభావం అది? ఏమిటి ఆ శక్తి? ఆయన అందంగా ఉండేవాడు, ఆయన ఇంగ్లీష్ మాట్లాడేవాడు, ఒక సింహ సింహ గర్జన చించేవాడు, పర్సనల్ వాకింగ్ లయన్ అనేవారు. అవి కాదు. ఆయన్ని ఎవరో ప్రశ్నించారు, నరేన్ భాయ్, ఆయన సోదరుడు నరేన్ భాయ్, మేము వార్తాపత్రికలు చదివాం, కేవలం ఆ ఐదు వాక్యాల్లో అమెరికాన్ని జయించావే, ఏమి యోగ శక్తి అయ్యా నువ్వు, ఏమి మ్యాజిక్ చేసావయ్యా నువ్వు అని ప్రశ్నిస్తే vivekananda పెద్దగా నవ్వారంట. నవ్వుతూ అన్నారంట, there was no yoga power, there was no magic power, but there is another power. ఇక యువతి యువక యువతీయులందరూ బాగా వినండి, పెద్దవాళ్ళు కూడా వినండి, మీ ద్వారా మీ పిల్లలకి మెసేజ్ వెళుతుంది. The secret of success, it is not the dress. ఇదే ఇదే photo, this is Vivekananda speaking in America, Chicago pose అంటారు దీన్ని. దీన్నే చాలా ఫేమస్, అన్ని చోట్ల విగ్రహ రూపంలో ఇదే పెడతారు. Lion is standing on the stage of America, thundering the message of Vedanta and India towards them. అప్పుడు ఆయన అంటారు, సోదరుడా, గత పద్నాలుగు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? పద్నాలుగు సంవత్సరాలు అంటే ఇంటర్మీడియట్లో చదువుతున్న యువకుడు పదహారు సంవత్సరాల నుంచి చికాగోలో మా ప్రసంగించినప్పుడు ఆయన కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే. అంటే fourteen years of sadhana. I did not allow, I did not permit one bad thought to enter into my mind even in dream. That is the success that spoke in Chicago. ఒక అశ్లీలమైన కామవాంఛతో నిండిన నెగటివ్ థాట్ని నా కలలో కూడా నేను కలలేదు. ఆ బ్రహ్మచర్య శక్తి, ఆధ్యాత్మిక శక్తి ఆ నాలుగు వాక్యాల్లో మాట్లాడింది. ఆ దానివల్ల అమెరికా తల వంచింది. It surrender to India. I became a celebrity next morning, twelfth of September. ఆ శక్తి మన రక్తంలో ఉంది.